మన టాలీవుడ్ డైరెక్టర్లలో one of the director Krish గారి పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. వేదం, గమ్యం వంటి మంచి మంచి సినిమాలను తెరకెక్కించి త్వరలోనే పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు మూవీతో మన ముందుకు రాబోతున్నారు.
ఇక
క్రిష్ గారి పర్సనల్ విషయానికి వస్తే 2016లో 38 ఏళ్ల వయసులో క్రిష్ గారు రమ్య అనే డాక్టర్ని మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం. కానీ కొంతకాలానికే 2018లో విడాకులు తీసుకున్నారు. అప్పటి నుంచి సింగిల్ గా ఉన్న క్రిష్ గారు విడాకులు తీసుకున్న 6 ఏళ్లకు ఇప్పుడు రెండో వివాహం చేసుకున్నారు. ఆమె పేరు prethi challa. అయితే prethi challa గారు కూడా డాక్టర్ కావడం విశేషం. అలాగే prethi challa గారికి ఇది రెండో వివాహం. కొన్నేళ్ల క్రితం మొదటి భర్తతో విడాకులు కాగా ఇప్పుడు క్రిష్ గారిని రెండో వివాహం చేసుకుంటున్నారు. ఈమెకి ఒక బాబు కూడా ఉన్నారు. ప్రస్తుతం క్రిష్ గారి రెండో వివాహానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింటా బాగా viral అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి క్రిష్ గారి రెండో వివాహానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.